హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత పలమనేరు మార్కెట్కి అయితే వచ్చాము ఆవుల సంతకు. ఈరోజు కొద్దిగా తక్కువ ఆవులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి చాలా రోజుల తర్వాత పలమనేరు సంతకు అయితే వచ్చాము. పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. బెంగళూరు హైవే పక్కలో అనమాట, కేట్లఫారం దగ్గర. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి అలాగే ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీలో కూడా మన వీడియోస్ అయితే వస్తాయి. వాటి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. హోలిస్టన్ క్రాస్ హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. పొదుపరంగా చూసుకున్నా సూడైతే ఉన్నట్టుంది. చూసారు కదా, బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తా అన్నా రేటు అన్నా బ్రదర్? రేట్ ఏం చెప్తున్నావు? ఎనభై ఐదు. పాలా సూడా? సూలు. ఎన్ని అవుతా? రెండు అవుతా. ముందు అయితే ఎంత ఉన్నాయి పాలు? తొమ్మిది పది లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూసారు కదా, మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది, చూసారు కదా. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. వారం సంతలో కొద్దిగా ఆవులు అయితే తక్కువ వచ్చాయి. వచ్చిన కాటికి అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తాను రేటునా?
డెబ్బై చెప్తాను.
ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. చూడా ఇప్పుడు ఎన్ని అవుతా?
చూడు, ఇది రెండో.
రెండు అవుతా. ముందు ఎంత ఉన్నాయి పాలు?
ముందు పది పది వచ్చింది.
పది పది లీటర్లు. అది డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. రెండో ఈత వచ్చేసి పది పది లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఆ రేట్లు అయితే సంతలో ఈ వారం అయితే ఉన్నాయన్నమాట. ఓకే మరి, ఓకే. ఇక్కడ వచ్చేసి మనకు చిన్న మనకు యూట్యూబ్ వచ్చేసి సబ్స్క్రైబర్ అనమాట. ఏ ఊరు బాబు?
అక్కడ కావు, అగో అక్కడ కావాలి.
వల్ల బెంగళూరులో ఉంటావా? వీడియోలు చూస్తా ఉంటావా? రా, పిల్లోడైతే మన వీడియోలు అయితే చూస్తూ ఉంటాడంట. ఓకే, హాయ్ చెప్పు. ఏం పేరు? ఏం పేరు? చతురా. ఓకే బాయ్ చెప్పు.
మనకు జెర్సీ ఆవు బ్రీడ్ పరంగా చూసుకున్న బాగుంది. ఆవు వచ్చేసి మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా. ఏం చెప్తున్నా రేటు?
యాభై ఏడు చెప్తాను.
యాభై యాభై ఏడు.
ఏడు
పాలు
పాలు ఏడు ఏడు ఇచ్చింది.
ఏడేడు లీటర్లా? ఇప్పుడు చూడా అంటే ఎన్నో ఈత ఇప్పుడు?
పంట రెండు ఐదు.
రెండో ఈత. అదే అనమాట సెకండ్ లాక్టివేషన్, రెండో ఈత. పూట మీద ఏడేడు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి మనకు వైట్ అలాగే ఓలిస్టన్ బ్రీడ్ అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు హెవీగా అయితే ఉన్నాయి. నువ్వు ఏం చెప్తే రేట్ అదే? డెబ్బై ఆరా? చూడా ఇప్పుడు? చూడావా? ఇంకో పదహైదు రోజుల్లో. డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. పదహైదు ముందు ఈత ఎన్ని ఎంత ఉన్నాయి పాలు? ముందు ఈత పది పదకొండు లీటర్లు. అది పది పదకొండు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పదహైదు లీటర్లు పూటకైతే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇది ఇది మీదే కదా? ఇదేం చెప్తుంది? నలభై ఐదు. పాలు ఏడేడు లీటర్లా? ఇది కూడా చూడావేనా? ఎన్ని రోజులు పడుతుంది? ఇది నెల రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఓకే మరి ఈ రెండో ఇది కూడా సెకండేనా? రెండో ఈత ఇది? మూడో ఈత. ఆహా, ఇది వచ్చేసి మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. భారీ సైజు అయితే ఆవు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా అది పొట్ట దగ్గరికి కడుపు దగ్గరికి అయితే పొదువు అయితే వచ్చింది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. చూస్తారు కదా, బాగా హెవీ సైజు ఆవు ఇది అనమాట. నా ఏం చెప్పారు నా రేటు ఇది కొన్నారు?
ఒక లక్ష పదివేలు.
లక్ష పదివేలా? ఇది వచ్చేసి లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎన్నో అవుతా ఇప్పుడు?
తెలుసురా
తొలిసూరేనా? తొలిసూరు అంట. లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. అదనమాట. ఏ ఊరునా?
పొలం
పలమనేరేనా? ఇప్పుడు అమ్మాయి తీసుకొచ్చారా? అమ్మాయికి తీసుకొచ్చారా కొన్నారా?
అమ్మకి తీసుకొచ్చినాం, అమ్మకి తీసుకొచ్చినాం.
సరే ఓకే. అది లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నా హెవీగా ఉంది. ఇంకా కొద్ది రోజుల్లో అయితే ఏం కాదనే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పలమనేరే అంట. ఓకే, రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు కొద్దిగా అటు ఇటు అయితే ఉంటుంది. ఓకే మరి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోల్స్టీన్ క్రాస్ బ్రీడ్. మనకు పొదుపు పరంగా చూసుకున్నా ఇది ఫస్ట్ సూల్ అయితే ఉన్నట్టుంది. అడుగుదాం రేటు ఏం చెప్తాడో. ఏం చెప్తున్నా?
యాభై ఆరా? ఫస్ట్ సూలా? ఫస్ట్ సూల్ ఇది యాభై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు. ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ ఆవు వచ్చేసి. ఓకే, అదే అనమాట. కూడా మనకు హెవీ సైజ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. అన్నా ఏం చెప్తున్నా రేటు? ఎనభై ఏడున్నర. చూడా ఇప్పుడు పది రోజులు అవుతుందే. ఎన్నో అవుతా ఇప్పుడు? మూడో అవుతా. అది మూడో అవుతా అనమాట. ఒక పది రోజుల్లో అయితే ఏంటది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. నాలుగు రూములు. ముందు ఎంత ఉన్నాయి పాలు? పదకొండు పన్నెండు లీటర్లు. పదకొండు పది పన్నెండు లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఆవులు ఉంటాయా మీ దగ్గర? ఇదే ఉంటే నంబర్ చెప్పు. Nine six five two four seven eight nine two nine. పొలం నేరేనా? పెంగరగుంట. ఆహా, ఓకే, పెంగరగుంట అంట. రైతుది వచ్చేసి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే మరి చెప్పు. ఓలిస్టను క్రాస్ బ్రీడు ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్తున్నా? వేరే వాళ్ళ? వేరే వాళ్ళు అంట, లేరు అని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, వచ్చేసి మనకు హెచ్ఎఫ్ పోలిస్టన్ రేటు యాభై రెండు వేల. పాలు ఆరారు లీటర్. ఎన్ని అవుతా? తులసూరేనా? ఇది తులసూరి అంట. పూట మీద ఆరు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓ ఓకే. ఆవులు అయితే ఈ వారం సంతలో అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. చూస్తారు కదా, సంత అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ బెంగళూరు చెన్నై హైవే అనమాట. పక్కలోనే కేట్లపారము. ఇక్కడ మనకు టిఫిన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. ఓకే, అదే. ఓకే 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 బాయ్. ఏ ఊరు అది? ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. క్వాలిటీ ఆవులు అయితే తక్కువ వస్తాయి, అలాగే పాలు కూడా తక్కువ అయితే ఉంటాయి పలమనేరు సంతలో. ఏవి సైజ్ ఆవులు, ఏవి మిల్కర్ ఆవులు అయితే పలమనేరు సంతలో అయితే రావు. ఓకే మరి ఎవరన్నా తక్కువ రేట్లో కావాలంటే పలమనేరు సంతకు వచ్చేసి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్. అలాగే ఆర్కే ఎక్స్ప్లోరర్లో కూడా మన వీడియో అయితే వస్తుంది, కంపల్సరీ లైక్ చేయండి దాన్ని కూడా. ఓకే మరి బాయ్.